నాకు 3 దేశీయ ఆవులు ఉన్నాయి. వాటితో వచ్చిన మూత్రం పేడతోని jeevamrutham తయారు చేస్తాను. ఈ 200 లీటర్ నీళ్ళలో ఒక 10 కేజీల పేడ, అంటే ఒక అంచెడు పేడ ఇస్తాను. ఒక 5 నుంచి 10 లీటర్ల మూత్రం ఒక 2 నుంచి 3 రోజుల్లో పోసిన మూత్రాన్ని పిండిగా చేసి కందిపప్పు వేస్తాము. బెల్లం వేసి కొంచెం పుట్టమన్ను, అంటే ఇట్లా గట్ల పొన్ను వచ్చిన మన్ను వేసి దీన్ని తయారు చేసి నీటి ద్వారా ఇస్తాం. నీటి ద్వారా ఎలా అంటే ఈ పైప్ వేసి ఈ మోటార్ చాలు చేసి నీళ్ళు కాలువ ద్వారా వచ్చినప్పుడు ఈ పైప్తోని ఆ నీటి ద్వారా ఇడిచిపెట్టడం వల్ల మొత్తం భూమి అంతగా పోతుంది. ఇది హాఫ్ ఎకర్కి వస్తుంది అలా. ఇది 20 రోజులకు ఒకసారి కంపల్సరీ వేస్తాం. ఖచ్చితంగా 20 రోజులకు ఒకసారి చేయడం వల్ల భూమి మొత్తం చేంజ్ అయింది. ఈ జొన్న పంటకి కూడా ఎలాంటి ఏమి వేయం. పూర్తి 8 ఎకరాలు కంప్లీట్ ఎలాంటి కెమికల్స్ కానీ కలుపు మందులు దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది కలుపు మందు మా భూమిలో వాడకుండా పండించడం జరుగుతుంది. ఇది సవ్య దిశలో కలపాలి. ఇది పొద్దున ఒక 2 నిమిషాల పాటు, సాయంత్రం 2 నిమిషాల పాటు కలిపితే 2 రోజుల్లో తయారవుతుంది. ఈ కలపడం ఎందుకు అంటే దీంట్లో ఉన్న బ్యాక్టీరియా నిద్రావస్థకి వెళ్తుంది కాబట్టి కలపడం వల్ల బ్యాక్టీరియా పెరుగుతుంది. రెండు రోజుల తర్వాత పైన పల్చటి పొరలాగా వస్తుంది తెల్లగా, అప్పుడు తయారైపోయినట్టు. దీన్ని డైరెక్ట్గా కూడా స్ప్రే చేయొచ్చు, అంటే నీటి కలిపి చేయొచ్చు. కానీ నేను ఎప్పుడు ఎక్కువ మటుకు స్ప్రే చేయను, నీటి ద్వారానే ఇస్తాను. అంటే భూమి చేంజ్ అయితే ఆటోమేటిక్గా వచ్చే పంట కూడా కరెక్ట్ వస్తుందని నా నమ్మకం. ఇది వచ్చేసి పల్లి పిండి అంటారు, కల్లి అంటారు. పల్లి పిండి నువ్వుల పిండిని నానబెట్టి దీని ద్వారా దీన్ని కూడా నీళ్ళల్లో వేసి నీరు ఇచ్చినప్పుడు పంటకి jeevamrutham లాగా దీన్ని కూడా నీటి ద్వారా పారియడం జరుగుతుంది. ఇది దీంట్లో ఒక 20 కేజీల కల్లి పిండి వేస్తే మొత్తం పాలలాగా అయిపోతుంది. ఇది ఏంటంటే ఎక్కువ మట్టుకు దీనికి బలానికి, అంటే మన దాదాపు పురాణ కాలంలో అంటే ఈ యూరియా బీసు రాకముందు రైతులు ఈ పల్లి పిండిని పొడిగా చేసి యూరియా లాగా కాంప్లెక్స్ లాగా వెదజల్లేవాళ్ళు. మనం ఇప్పుడు ఈ పంట ఎత్తుగా ఉంది, దీంట్లో వెదజల్లడం రాదు కాబట్టి దీన్ని నీళ్ళలో కలిపి నీటి కాలువ ద్వారా నీటి ద్వారా అందిస్తాం.
ఇది ఒక 4 మీటర్ల పైపు. ఇది jeevamrutham. జీవామృతాన్ని నీటి ద్వారా ఇచ్చేటప్పుడు ప్రతిసారి వచ్చి బకెట్తోనో దేనితోనో పోసే బదులు ఇది ఇట్లా పైప్ పూర్తిగా నీళ్ళలో వేసి జీవామృతంలో ఇలా పూర్తిగా మునిగినాక దీన్ని వేలు ఇట్లా మూసి పట్టి దీన్ని ఇట్లా ఇడడం ద్వారా దీంతో jeevamrutham వస్తుంటుంది. ఇది నీటి ద్వారా కాలువ ద్వారా వెళ్ళిపోతుంది. పోదిగా చెడు గంతే గంతే చాలు. ఈ నీటి ద్వారా జీవామృతాన్ని ఇట్లా ఇవ్వడం వల్ల పంట పొలం అంతా వెళ్ళిపోతుంది. దీన్ని బకెట్తో కానీ బిందెలతో కానీ ఇట్లా పోసే అవసరం రాదు. ఇది ఈజీ మెథడ్ ఉంటుంది. కూలీల కొరత చాలా ఉంది. సొంతంగా మా పిల్లలు పేడ తీస్తారు, jeevamrutham కలుపుతారు, స్ప్రే చేయడానికి సహకరిస్తారు. స్ప్రే చేసినప్పుడు బిందెలు తీసుకొచ్చి పోస్తారు. అందరి సహకారం వల్ల సాధ్యమవుతుంది.